నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ నెల జూలై 1వ తేదీ నుంచి ఎగ్జిట్ పర్మిట్ అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఆర్టికల్ 18 సూన్ వీసా కలిగిన వారు తప్పనిసరిగా ఎగ్జిట్ పర్మిట్ ఉంటేనే వాళ్ళు కువైట్ దేశం నుంచి తమ దేశాలకు ప్రవాసులు వెళ్లేందుకు అనుమతి ఉంటుంది. లేకపోతే ఎయిర్పోర్ట్కు వెళ్ళినా సరే కానీ తిప్పి పంపించి వేస్తూ ఉన్నారు. అలాగే జూలై 1వ తేదీ నుంచి Public Authority for Man Power 1,00,000 పర్మిట్లను జారీ చేసినట్లు ప్రకటించింది. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు మేము ఈ యొక్క కొత్త రూల్ను, కొత్త చట్టాన్ని అమలు చేస్తూ ఉన్నామని చెప్పేసి, కొత్త నిబంధనల ప్రకారం ప్రవాస కార్మికులు కువైట్ దేశం విడిచి వెళ్లే ముందు యజమాని అనుమతి తప్పకుండా పొందవలసి ఉంటుంది. అలాగే వేసవికాలం సెలవులు కావడంతో కువైట్ దేశంను వదిలి వెళ్లే ప్రవాసుల సంఖ్య భారీగా పెరిగిందని చెప్పేసి, అలాగే కువైట్లో రోడ్డు మార్గంలో, ఓడ మార్గంలో, అలాగే మనం చూసుకుంటే వాయు మార్గంలో ఎయిర్పోర్ట్ ద్వారా ప్రయాణించే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో 1,00,000 మంది అయితే ఎగ్జిట్ పర్మిట్లు తీసుకున్నట్లు అధికారులు తెలియజేయడం జరిగింది. అలాగే చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఎగ్జిట్ పర్మిట్ లేకుండా ఎయిర్పోర్టుకు వెళితే ఏమవుతుందని చెప్పేసి. ఎగ్జిట్ పర్మిట్ లేకుండా మీరు కానీ ఎయిర్పోర్టుకు వెళితే మిమ్మల్ని తిప్పి పంపించేస్తారనమాట. అలాగే మీ యొక్క టికెట్ కూడా క్యాన్సిల్ అయిపోతూ ఉంది. కాబట్టి మీరు బయలుదేరే ముందు మీ యొక్క యజమానికి అయితే ఎగ్జిట్ పర్మిట్ కోసం అప్లై చేసుకోండి. నేను పలానా తేదీన టికెట్ బుక్ చేసుకున్నాను, ఆ తేదీన నాకు ఎగ్జిట్ పర్మిట్ ఆమోదించి మీరు జారీ చేయాలని చెప్పేసి మీ యొక్క కంపెనీతో కానీ లేకపోతే మీ యొక్క కువైట్ యజమానితో మీరు ముందే మాట్లాడుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క యజమాని అనుమతి ఇచ్చిన వెంటనే మీరు ఎయిర్పోర్టుకు వెళ్ళి ఇండియాకి అయితే రావచ్చు. ఒకవేళ ఎగ్జిట్ పర్మిట్ లేకపోతే కానీ ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఏదైనా కారణాల చేత మీ యొక్క యజమాని ఎగ్జిట్ పర్మిట్ను ఆమోదించకపోతే వెంటనే మీరు పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కు కంప్లైంట్ చేయవచ్చు. లేకపోతే కార్మిక వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన కార్యాలయానికి వెళ్ళైనా సరే కంప్లైంట్ ఇవ్వవచ్చు, ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే సంవత్సరంలో ఎగ్జిట్ పర్మిట్లు ఎన్నిసార్లైనా జారీ చేస్తామని చెప్పి ప్రవాసులు ఆర్టికల్ 18 సూన్ వీసా కలిగిన వారు ఎన్నిసార్లైనా తమ దేశానికి వెళ్ళి తిరిగి రావచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి పరిమితి లేదని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే 24 గంటలు 7 రోజులు ఎగ్జిట్ పర్మిట్ కోసం మీరు సాహెల్ యాప్ ద్వారా అప్లై చేసుకోవచ్చని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.